నీకు కౌలు కావాలంటే తీసుకో, ఏడాది కింద డబ్బులు ఇచ్చే నాకు రాసి ఇయ్యను నీకు అని చెప్తున్నారు.
హ్మ్. అంతే. కానీ రాసి అంతే. అవును. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ప్రభుత్వం డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి రైతుకి.
వచ్చేస్తాయి. హ్మ్.
ఇదివరకు ఆరు వేలు ఏళ్ళతో కలిపితే పదమూడున్నర వేలు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
పదమూడున్నర వేలు ఒకవైపున గ్యారంటీగా తీసుకుంటూ ఈ కౌలు రైతు దగ్గర నుంచి ఇరవై వేల, ముప్పై వేల, యాభై వేల ఆ సరుకును బట్టి ఆ పంటను బట్టి తీసుకునేవాడు.
హ్మ్. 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 హ్మ్.
రెండు రకాల ఆదాయం వచ్చింది రైతుకి.
హ్మ్. హ్మ్.
రైతు ఏమంటాడు, ఏడాది పొడుగునా ఆ పంట పొలాన్ని నా చేతిలో పెట్టుకుని దాని మీద నేను పది లక్షలు, పాతి లక్షలు, యాభై లక్షలు ఇన్వెస్ట్ చేసి కొనుక్కున్నప్పుడు ఆఫ్టర్ ఆల్ దాంట్లో అర్ధ రూపాయి వడ్డీ కూడా రాదు నాకు అంటాడు భూ యజమాని.
హ్మ్. అవును. హ్మ్.
అంతే కదా, వాళ్ళకి అర్ధ రూపాయి వడ్డీ కూడా రాదు.
అంతే.
యాభై పాతిక లక్షలు యాభై లక్షల రూపాయలు ఉన్నది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అమరావతి ఏరియాలో ఓ ల్యాండ్ ఉందనుకోండి, నాలుగు కోట్లు వాల్యూ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇలా కౌలు వచ్చేది యాభై వేలే.
హ్మ్. హ్మ్.
మరి అక్కడ రాసిస్తే లిటిగేషన్లకు పోతే నాలుగు కోట్ల ఆస్తి వివాదంలో పడిపోతుంది.
హ్మ్. అదే కదా! హ్మ్. అవును.
కాబట్టి రాశీలా వీళ్ళు అట్టగాదు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ పదే పదే చెప్పుకొచ్చింది కౌలు అందరికీ కౌలు ఇవ్వాల్సిందే, వాళ్ళు ఒప్పుకోకపోయినా స్థానికంగా ఉన్నటువంటి అధికారుల ద్వారా లెక్క తీసి పంచాయతీరాజు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరు ఒరిజినల్గా పంటేస్తున్నారో వాళ్ళకే అన్నటువంటి చెప్పుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది తెలంగాణలో ఇప్పుడు అమలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్.